వర్ధిల్లాలి విలేకరుల ఐక్యత, వర్ధిల్లాలి ఏపీడబ్ల్యూజే, జిందాబాద్ ఏపీడబ్ల్యూజే, జిందాబాద్ ఏపీడబ్ల్యూజే. నెరవేర్చాలి జర్నలిస్టుల కోరికలు ప్రభుత్వం వెంటనే, నెరవేర్చాలి జర్నలిస్టుల కోరికలు ప్రభుత్వం వెంటనే, మంజూరు చేయాలి అక్రిడేషన్ ప్రభుత్వం వెంటనే, మంజూరు చేయాలి అక్రిడేషన్ ప్రభుత్వం వెంటనే. వర్ధిల్లాలి విలేకరుల ఐక్యత, వర్ధిల్లాలి విలేకరుల ఐక్యత. జిందాబాద్ ఏపీడబ్ల్యూజే, జిందాబాద్ ఏపీడబ్ల్యూజే, జిందాబాద్ ఏపీడబ్ల్యూజే, జిందాబాద్ ఏపీడబ్ల్యూజే. వర్ధిల్లాలి విలేకరుల ఐక్యత, వర్ధిల్లాలి విలేకరుల ఐక్యత. అక్రిడేషన్ వెంటనే మంజూరు చేయాలి, అక్రిడేషన్ ప్రభుత్వం వెంటనే. పనిచేస్తున్న జర్నలిస్టులందరూ.
డియర్ కామ్రేడ్స్, గత వైసీపీ ప్రభుత్వంలో కొర్రీలు పెట్టి జర్నలిస్టుల హెల్త్ జర్నలిస్టుల అక్రిడేషన్ కార్డులను కుదించడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా కూటమి ప్రభుత్వం అందరికీ, అర్హులైన అందరికీ అక్రిడేషన్ కార్డులు ఇస్తామని, హెల్త్ స్కీమును కొనసాగిస్తామని వాగ్దానం చేసి ఉన్నారు. కానీ పద్నాలుగు నెలలు కావస్తున్నప్పటికీ కూడా పొడిగించటమే, హెల్త్ అక్రిడేషన్ కార్డులను పొడిగించటమే జరుగుతుంది తప్ప నూతనంగా చేరిన వాళ్ళు ఉంటారు, తర్వాత కొత్తగా సభ్యులు చేరిన వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ అక్రిడేషన్లు మంజూరు చేయాలని ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కమిటీ ఎన్నోసార్లు మంత్రుల్ని అందరినీ కలవటం, విన్నపాలు చేయటం జరుగుతూ ఉంది. అయినప్పటికీ ఇప్పటికి కూడా రేపు ఆగస్టు ముప్పై ఒకటితో వాళ్ళు ఇచ్చిన గడువు కూడా పూర్తిగా వస్తుంది. అయినప్పటికి కూడా మళ్ళా పొడిగించటానికే సిద్ధమవుతున్నారనే సమాచారం మేరకు మేము ఆందోళన బాట పట్టాము. ఈ ఆందోళన ఈ ఒక్క రోజుతోటే సరిపోదు. ఈ ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి అందరికీ అక్రిడేషన్ కార్డులు, హెల్త్ స్కీము, తర్వాత ప్రమాద బీమా మొత్తం పునరుద్ధరించాలని, కొనసాగించాలని ఏపీడబ్ల్యూజే డిమాండ్ చేస్తుంది.
న్యాయమైన కోరికలను తీర్చాలని ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఇలా మాచర్ల నియోజకవర్గంలో జర్నలిస్ట్ సోదరులందరూ ఉద్యమం బాటపట్టారు. వాస్తవానికి గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం కూడా మాకు అన్యాయం జరిగిందని చెప్పాలి. గత ప్రభుత్వంలో ఎట్లా అక్రిడేషన్ ఇవ్వలేదు, న్యాయమైన కోరికలు తీర్చలేదు, హెల్త్ కార్డులు ఇవ్వలేదు, ఇంటి పట్టాలు ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం మాకు న్యాయం చేకూరుస్తుందన్న ఆలోచనతో మేముంటే ఈ ప్రభుత్వం కూడా కాలయాపన చేస్తుంది. కమిటీల పేరుతో, నివేదికల పేరుతో కాలయాపన చేస్తుంటే పుణ్యకాలం పూర్తయిపోతుంది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి జర్నలిస్టుల న్యాయమైన కోరికలు, మేము కోర కోరరాని కోరికలు కోరటం లేదు. నివేశించిన స్థలం, అక్రిడేషన్లు, హెల్త్ కార్డులు ఇవి మస్ట్. వాటిని న్యాయమైన కోరికలు తీర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అజయ్ thank you.
పరిస్థితి కనబడుతుంది. కారణం ఏంటంటే పనిచేస్తున్న జర్నలిస్టులకు, అర్హులైన జర్నలిస్టులకు ఇచ్చే అక్రిడేషన్లు ఇవ్వకుండా గతంలో ఇచ్చిన అక్రిడేషన్లే కొనసాగిస్తూ రెన్యువల్ చేస్తూ ఇప్పటివరకు కాలము అయిపోయిన తర్వాత కూడా కొనసాగిస్తూనే ఉన్నారు. అలా కాకుండా ప్రభుత్వం స్పందించి వెంటనే అర్హులైన జర్నలిస్టులందరికీ కొత్త అక్రిడేషన్లు ఇవ్వాలని మనవి చేస్తున్నాం. అదేవిధంగా జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను కూడా ప్రభుత్వం పరి పరిగణలోకి తీసుకోవాలి. దాడులు జరుగుతున్న నేపథ్యంలో ఎక్కడా కూడా కేసులు నమోదు చేస్తున్న పరిస్థితి లేదు. ఒక మాచర్లలోనే ఇటీవల జరిగిన పరిస్థితిపై కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా జర్నలిస్టులకు ఇవ్వాల్సిన నివేశన స్థలాలు కూడా అవి హామీలకే పరిమితం అవుతున్నాయి, కానీ అమలుపరచడం మాత్రం ఫెయిల్ అవుతున్నారు. కనుక జర్నలిస్టుల సమస్యలను గుర్తించి ప్రభుత్వం వెంటనే వారి న్యాయమైన కోరికలు తీర్చాలని కోరుతా ఉన్నాం. నాకు అవకాశం.